సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం గోసానపల్లి గ్రామంలో మాల మహానాడు సిద్దిపేట జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పాకనాటి రాజు ఆధ్వర్యంలో మాల మహానాడు ఐక్యత కోసం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ర్యాలీగా బయలుదేరి స్థానిక అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమానికి మాల మహానాడు జాతీయ అధ్యక్షుడు జి చెన్నయ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు జంజరపు ఎల్లేష్, ఉమ్మడి మెదక్ జిల్లా అధ్యక్షులు అల్లిపల్లి నరసింగారావు, గోసనపల్లి మాల సంఘం గౌరవ అధ్యక్షులు అస్కే నరసింహులు, మాల సంఘం గౌరవ అధ్యక్షులు పాకనాటి రామస్వామి, కుల సంఘం పెద్దలు మ్యాదర్ నరసింహులు, కరికే రాములు, అంబేద్కర్ సంఘం జిల్లా కార్యదర్శి గోసన్పల్లి మాల సంఘం నాయకులు పాకనాటి సునీల్, పాకనాటి దయాకర్, పాకనాటి సుధాకర్, పాకనాటి శ్రీనివాస్, పాకనాటి మేనయ్య, పాకనాటి కృష్ణయ్య, అస్కే యాదయ్య, అస్కే కనకరాజు, పాకనాటి అంజయ్య, పాకనాటి సుధాకర్, పాకనాటి శంకరయ్య, కుంబాల రాజలింగం తదితరులు పాల్గొన్నారు.
ఆడు పాస్ అవుతాడు. ఈ చదువులో కూడా ఎవడు పోతే ఆడు మెరిట్గా ఉన్నవాడికి జాబ్ ఇస్తారు. మెరిట్గా లేకపోతే ఎవడు ఇస్తారు జాబు? మాలోలే కొట్టుకపోయి మాలోలే తిండ్రి. ఏం తిన్నాం? కష్టపడి శ్రమపడి మన పిల్లలు చదువుకుంటారు. మనోళ్ళు కూడా పేరెంట్స్ కూడా ఏది ఓ మార్కు పెట్టుకున్నావా లేదా అని కూడా ఆలోచన చేస్తారు మనోళ్ళు. వాళ్ళు ఇంకా మారలేదు. అందుగురించి మనం ఇంకా మంచి ఐకమత్యంగా అయి చదువుకొని ముందుకు వెళ్ళిపోయి మన జాతిని మనం రక్షించుకోవాలంటే మనం అందరూ చైతన్యం కావాలి. మీరు ఏమున్నా ఏమైనా పిలుపు ఇచ్చినప్పుడు మీరు మీటింగ్కి వస్తే చాలు, మా జాతికి ఉంది మీటింగు, మా కులం మీటింగ్ పోతున్నాయా అనాలే. నువ్వు ఏ పార్టీలో ఉన్నా సరే, బీజేపీలో ఉన్నాండ్రి, కాంగ్రెస్లో ఉన్నాండ్రి, తెలుగుదేశంలో ఉన్నాండ్రి, టీఆర్ఎస్లో ఉన్నాండ్రి, ఏ పార్టీలో కులం అనేదానికి అందరూ ఐకమత్యంగా ఉండాలి. కులం అనేవారు నేను దాంట్లో ఉన్నా నేను రాను, దీంట్లో ఈడ ఉన్నా నేను రాను. గవర్నోడు ఏ పార్టీలో ఉన్నా గీత కార్మికులదంటే ఆడు పోతాడు. యాదవుడు ఎక్కడ ఉన్నా యాదవ్ కమిటీకి పోతాడు, మంగళోడు మంగళ కమిటీకి పోతాడు, బాపనోడు రోడ్డు ఎక్కుతున్నాడు. మనం ఐకమత్యంగా ఎందుకు ఉండకూడదు? అన్ని కమిటీలు ఉన్నాయి, అందరూ హుషారయ్యండు. అదేవిధంగా దళిత బంధాన్ని ఇస్తుంటే కేసీఆర్ వెళ్ళేసి వచ్చి మా వాళ్ళకి అంటలేదంటే లెటర్ తీసుకురా అంటే పోయి హరీష్ రావుతో కూడా మాట్లాడి మా వాళ్ళకి ఇస్తావా లేదా నీ కొట్టాను.
మాకు చిన్నదే పనిలే, మాకు రూపాయి లేకపోయి
10 లక్షలు కుటుంబానికి వస్తే డెవలప్ అయిపోతారు.
మాకు లేకనే పని.
లేదంటే మీ కమిటీలు లేకుండా ఏం లేకుండా ఎవరు వచ్చి మాట్లాడతారు? కమిటీలు ఇప్పుడు ఉన్నాయి, ఈ రాజు ఉన్నాడు, ఇప్పుడు ముందుకు వస్తాడు. ఇప్పుడు జాగ్రత్త ఉండి మనం వదిలించి చేసుకోవాలి. ఇప్పుడు ఇస్తారు. మా ఆడవాళ్ళకి ఫ్రీ బస్సు పెట్టిండు. ఇప్పుడు చూడు ఇంకా మొగలను జాడు కొట్టి బస్సు ఎక్కుతున్నారు. ఏమనకూడదు ఇంకా ఇప్పుడు, ఏమన్నా పాపమే.
బస్సు పెడితే
ఏ పోరపోక బస్తా ఉంటే దాని బస్తాలు పెట్టుకున్నా తల్లిలో ఇంటికోను.
చేస్తాడు.
రాజబతుకు మహిళలది.
ఏం బతుకు
ఏమైనా మళ్ళీ అడుకొని తోలుకరావాలి మొగోళ్ళు.
మొగోడు వేయలేదు ఓటు, మొగోనికి ఎత్తలే, ఆడదానికి వేయలేదు.
ఏం లేదు తల్లి, మీ కాలం అయింది. అప్పుడు మొగోళ్ళు ఉన్నారంటే ఇటు వంగి కొంగేసుకొని పోయేది. ఇప్పుడేడా ఓరి ఇటు జాడించి కొట్టి వెళ్ళిపోతారు తల్లి. అట్లా
అది పద్ధతి కాదు, అది పద్ధతే కాదు.
అదే అంటే మారిపోయింది, జనరేషన్లో మారిపోయింది. నీ ఇంటికి వస్తే ఏం చెప్పినావు, నువ్వు ఏ వరకట్నం ఇచ్చినావురా, నన్ను ఇంకా చెప్పిస్తున్నావు, పో నన్ను తిడుతున్నావా అని బస్తలో పెట్టుకుంటారు, వెళ్ళిపోతారు. వెళ్ళిపోవద్దు, కాపురాలు చూసుకోవాలి. పెరిగి ఉందని మనం ఎక్కిపోయినామంటే కాపురం చెడిపోతుంది. మనం ఐకమత్యంగా ఉండాలి. ఏంటంటే వాళ్ళు రాజకీయంగా ఓట్లు ఎట్టబడతామని ఫ్రీగా చేస్తారు. ఫ్రీగా ఉందని మనం పోకూడదు. మన కాపురం మనం ఏది నువ్వు వెళ్ళిపోయే ఏదో శాస్త్రం ఉంది, నువ్వు వెళ్ళిపోయినాక వచ్చేతాలకి ఇళ్ళ సంవత్సరంలో పాడాయన్నట్టు అట్లా ఉంటుంది తల్లి. అందుగురించనే జాగ్రత్తగా మనం ఎన్నో విధాల పడినా మన కుటుంబం మనం చక్కగా చూసుకుంటేనే ముందుకు పోతాం. ఏది వర్గీకరణ అనేది కూడా మనం ముందుకు తీసుకుపోయి జనాలకు చెప్పాలి, గ్రామాలకు కూడా వెళ్ళిపోవాలి. ఆ పని చేస్తే మనం ఇంకా ముందుకు వెళ్ళిపోతాం, మన పిల్లలు చదివించుకుంటాం. ఏది లోన్లు వచ్చినా ఏది వచ్చినా డెవలప్ కావాలంటే మన జాతికి ముఖ్యంగా డెవలప్ చేయాలి. అందుగురించనే మనం ఈ మీటింగు ఐకమత్యం చేయాలని ఇంకా ముందుకు పోవాలి అంటే
ధైర్యంతో ఉండాలి కదా మా మంది, ధైర్యంతో ఉంటేనే పని అవుతుంది.
ధైర్యం ఉంటుంది. ధైర్యం ఏది? బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఏమన్నాడు? ఎవరికి లేని బాబాసాహెబ్ అంబేద్కర్ మీ గురించే మాట్లాడిండు. మహిళలకు కూడా సమాన హక్కు కావాలి, మహిళలు కూడా నడుం కట్టి నిలదీసి మాట్లాడే హక్కు మీకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పింది తల్లి. చదివిపియండి, ఇంకా ఆడపిల్లలను కూడా చదివిపియండి, తెలివి వస్తుంది. బాబాసాహెబ్ అంబేద్కర్ బుక్కులు కూడా ఇస్తాం. ఒక జాతికి మనకే కొట్లాడలే బాబాసాహెబ్ అంబేద్కర్. బీసీలో కూడా రిజర్వేషన్లు కావాలని కొట్లాడిన ఘనత బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. ముస్లింస్లకు కూడా ముస్లింస్లకు రిజర్వేషన్లు కావాలని కొట్లాడిండు. ఏదో అగ్రకులాలు ఏమంటారు, మాకేం లేదు, బాబాసాహెబ్ అంబేద్కర్ ఎవరంటే మాలాయన అంటారు. మాలాయన మానుభావుడు ఆయన, అన్ని రాష్ట్రాలకు వెళ్ళి ఆయన. మనం ఇప్పుడు 60% మొత్తం 70% ఉన్నాం మొత్తం అన్ని రాష్ట్రాలలో. ఆ కాలాన ఎవరు? బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక్కడే ఉన్నాడు.
ఆయన ఒక్కడే మనకందరికీ తీర్పిప్పించి ఆనాడు సపోర్ట్ ఎవరున్నారు? మా వాళ్ళకి రిజర్వేషన్లు కావాలి, పాకిస్తాన్గా స్థానాలు కావాలి, ఎమ్మెల్యేలు కావాలని కొట్లాడుతుంటే గాంధీ ఏమి సేవలు ఊపాడు. జిన్నాబాయి అంటాడు, తుర్కైన జిన్నాబాయి. ఏ గాంధీ అంబేద్కర్ అడుగుతున్నాడు, ఇయ్యరాదు ఇస్తే అని ఆ రోజుల్లో జిన్నాబాయి సపోర్ట్ ఇచ్చిండు అంబేద్కర్. అంటే ఆయన మహానుభావుడు ఒక్కడు అల్లాడి ఎన్నో నీళ్లు వీణ యుద్ధం చేసిండు, చెరువు కాడ అన్ని పౌరుషంగా మనకు అన్ని హక్కులు సాధించిండు ఆయన. ఆయన కుటుంబం ఎందరు కొడుకులు చనిపోయిన కూడా ఆయన కుటుంబాన్ని పక్కకు పెట్టేసి మనల్ని చూసిండు, కోట్ల మందిని మనల్ని సంపాదించిండు. మనం ఒక్కసారన్నా బాబాసాహెబ్ అంబేద్కర్ని తలుచుకోవాలి. మనకు అడగకముందే వరం ఇచ్చిండు. ఏం వరం ఇచ్చిండు? ఎస్టీ అట్రా చట్టం. నేను ఏ దేవుడి కాడికి పోయినా ఒక వరం వేయడు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఉరి ఉరి చూస్తుంటే నీకు వరం తీసుకోరా బాయ్ అని చెప్పిన మహానుభావుడు ఆయన. ఆయననే లేకపోతే మనం ఈ